Hi friends, welcome to my channel. ఇవాళ నాకైతే యూట్యూబ్ నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చింది. అది అందరికంటే ఫస్ట్ మీకే చూపించాలని చెప్పి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం అయితే పార్సిల్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఏంటిది ఏందని.
అది ఇటు చూపి, ఇటు ఇటు చూపి, ఇటు.
సో ఇదిగోండి, మన ఛానల్ రీసెంట్గా 1 lakh subscribers అయితే క్రాస్ చేసింది కదా. సో కాబట్టి మనకి యూట్యూబ్ నుంచి silver play button అయితే వచ్చింది. ఇప్పుడు అది ఓపెన్ చేసి చూద్దాం.
అది ఆపేనా? ఓకే.
ఇలా ఒక సర్టిఫికేట్ అనమాట, ఇలా ఇచ్చారు ఒకటి. సో silver play button Swapna Ideas, presented to Swapna Ideas for passing 1 lakh subscribers. ఇది ఫ్రెండ్స్ silver play button. ఎప్పటి నుంచో నాకున్న, అసలు యూట్యూబ్లో నేను వీడియోలు చేస్తున్నాను. అసలు <clears throat> ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ అయితే 2019 సెప్టెంబర్లో అయితే ఛానల్ని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఫస్ట్ ఛానల్ పేరేం పెట్టాలి, మరి ఎలాంటి వీడియోలు చేయాలి ఏంటి అనేది అసలు ఏం అనుకోకుండానే ఆ రోజు అసలు అప్పటికప్పుడు అనుకోకుండా ఛానల్ ఒకటైతే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఒకటి క్రియేట్ చేసాం. సో ఏం పేరు పెట్టాలని చాలా ఆలోచించిన తర్వాత నా పేరుతోనే Swapna Ideas అని అయితే మా ఇద్దరికి మైండ్లో వచ్చేసి ఇంకా Swapna Ideas అని అయితే పేరుని ఛానల్ పేరుగా పెట్టుకున్నాం. కానీ అసలు వీడియోస్ అసలు ఏం చేయాలి, ఎలాంటి వీడియోలు చేయాలి ఏంది అనేది అయితే అసలు మైండ్లో అసలు ఏదీ లేదు. సో అసలు ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి ఒక 2-3 డేస్ తర్వాత నుంచి మనం మంచిగా బిజినెస్ సంబంధించిన వీడియోస్ చేద్దామని ఫస్ట్ బిజినెస్ ఐడియాస్ అయితే స్టార్ట్ చేశాను. బిజినెస్ ఐడియాస్ ఇలాంటివి స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ ఏమో మంచిగా ఎడిటింగ్, థంబ్నైల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ SEO చేసినా కానీ మనకి వ్యూస్ ఏంటంటే తక్కువ, ఏందో రోజుకి ఒక 10, 5 అలా ఒక వారం రోజులు అట్లానే డైలీ వీడియోస్ చేస్తూనే ఉన్నా కానీ వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఎక్కువే అని రాలా. అంటే నాకు తెలిసిన వాళ్ళకి చెప్పిన అంటే వాళ్ళకి చెప్పడం వల్ల ఏంటంటే మనకి సబ్స్క్రైబర్లు పెరగరు, అలాగే మనకి వీడియో జనాల్లో పోకుండా కూడా ఆగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఓవర్కా ఛానల్ని వీడియో ఒకసారి ఓపెన్ చేస్తారు, చూసే వాళ్ళన్నీ మళ్ళీ ఇంకా బ్యాక్కి వెళ్ళిపోతారు. వీడియో పూర్తిగా చూడకుండా వెళ్ళడం వల్ల వీడియోలు కూడా అలానే ఆగిపోయినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా అట్లా ఒక వారం ఒక నెల రోజులు కూడా చేయలేదు కరెక్ట్గా, ఒక 20 రోజులు ఏమో వీడియోలు చేస్తుంటా అంతే వరుసన. అలా చేసిన తర్వాత నాకు ఒక 2-3 నెలలకు ఏమో మానిటైజేషన్ అయితే వచ్చింది. మానిటైజేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ నా మైండ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ బాగా బాగా ఫిక్స్ అయిపోయి ఒక వారం బాగా మంచి వీడియోలు చేద్దామని ఫిక్స్ అయ్యి ఒక వారం చేస్తా. మళ్ళీ తర్వాత ఏదో పనిలో పడి కానీ లేకపోతే నాకు ఇంకా ఇంట్రెస్ట్ రాదు, చేసిన వీడియోలకే వ్యూస్ రావట్లేదు, మళ్ళీ టైం పెట్టి ఏం వీడియోలు చేస్తావు వాటి వ్యూస్ ఉండట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఇంకా అసలు ఛానల్ జోలే పోకుండా ఉంటా. కొన్ని ఒక 4 రోజులు చేశానంటే ఒక నెల రోజుల దాకా ఇంక మళ్ళీ ఛానల్లో పట్టించుకోను, ఇంకా ఆ ఛానల్లో ఏం వీడియోలు వేయాలని కూడా నేను ఆలోచించకుండా అంతే చేస్తాను. అలా చేయడం వల్లనే నాకు ఈ 4 సంవత్సరాల తర్వాత నాకు 1 lakh subscribers అయ్యి silver play button అయితే వచ్చింది. కానీ నేను కనుక డైలీ ఏదో ఒక 2-3 వీడియోలు కాకపోయినా ఒక్క వీడియో కానీ డైలీ వేసుకున్నట్లయితే నాకు 1 ఇయర్లోనే నాకు ఈ silver play button అయితే వచ్చేది. దేనికంటే నాకు మానిటైజేషన్ కూడా చాలా త్వరగానే వచ్చింది, వీడియోస్కి వ్యూస్ కానీ అన్నీ బాగానే వచ్చాయి. కానీ నేను వీడియోస్ అనేది అసలు ఏ వీడియోలు చేయాలి, ఎట్లా చేయాలి, వర్క్ వచ్చు ఇవన్నీ చేయడానికి ఇది ఉన్నా కానీ నాకు ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది లేకుండా ఎప్పుడు ఏది చిక్కితే అది దీని మీద చేద్దాం, లేకపోతే ఇంకో దాని మీద కొంతసేపు పొలిటికల్ అని, కొంతసేపు ఏంటిది ఇది కుకింగ్ అని, ఏవేంటియో అంటే ఏది నచ్చితే ఇంకా ఆ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నా. ఇందువల్ల అంటే నా దాంట్లో ఎక్కువ ఏ సబ్స్క్రైబర్స్ ఉన్నారని కూడా నేను తెలుసుకోలేకుండా ఏ పడితే ఆ వీడియోలు పెడుతూ ఉన్నా.
సో మీరు కూడా ఒకవేళ మీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మనకు ముందు ఏం వీడియోలు చేయాలి అని ఫిక్స్ అయితేనే ఆ వీడియోలనే చేయండి. నాలాగా ఒక 4 రోజులు కుకింగ్ వీడియోస్ అని, ఒక 4 రోజులు లేకపోతే ఏమన్నా పొలిటికల్ సంబంధించింది, లేకపోతే ఇంకోటి ఏమన్నా ట్రెండింగ్ మీద ఉన్నాయి అని చెప్పేసి ఒకే ఛానల్లో అలాంటివన్నీ పెట్టడం వల్ల మన సక్సెస్ అనేది చాలా లేట్ అవుతుంది. అంటే ఆ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏంటంటే అవి తీసుకోవడం వల్ల మనకు ఒక్కరోజే వ్యూస్ వస్తాయి, లేకపోతే ఆ ట్రెండింగ్లో ఉన్నంత వరకే మనకు ఆ ఛానల్కి వ్యూస్ అనేవి వస్తాయి. ఇంకా తర్వాత ఛానల్ ఇంకా అసలు దానికి వ్యూసే ఉండవు, ఇంకా ఏదో ఉందంటే ఉంది అన్నట్లే ఉంటుంది. కాకుండా మనం డైలీ అంటే డైలీ ఏదో ఒక వీడియో చేయాలి. అలాగే వీడియోకి లాంగ్ లైఫ్ ఉండేలాగా, అంటే ఈరోజు వీడియో జనాల్లోకి వెళ్ళినా అది జనాలు చూడకపోయినా సరే ఒక నెల తర్వాత అయినా సరే ఆ వీడియో ఉపయోగపడేటట్టు ఉన్నట్లయితే మనకి వీడియోకి మంచిగా వ్యూస్ అయితే వస్తాయి. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఆ వీడియోకి మంచి వ్యూస్ వస్తాయి, జనాలకి ఉపయోగపడే చేస్తున్నట్లయితే. సో ఎట్లయితే నేను ఫ్రెండ్స్, నేను 4 సంవత్సరాలకైనా సరే నేను ఈ silver play button అయితే సాధించాను. ఇక్కడి నుంచి నా ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ చూడాలి అని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడి నుంచి మీకు ఎటువంటి వీడియోస్ మీరు కావాలని కోరుకుంటున్నారో వాటి మీదే నేను తెలియని అయినా సరే తెలుసుకొనైనా సరే వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో మీరు ఇప్పుడు దాకా నన్ను ఇంతలా ఎంకరేజ్ చేశారు కదా, ఇక్కడ కూడా అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు thank you so much.